చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇందాక మనం పాడినటువంటి పాటలు దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడుగా మనకు కనపడతా ఉంటున్నాడు. నిజంగా ఆయన ఎంతైనా నమ్మదగినాడు దేవుడు. మనము నమ్మదగిన వారము కాకపోయినా దేవుడు క్షమాగుణం కలిగి ఈరోజు మనందరము కూడా సజీవ లెక్కలో ఉన్నాం. మరి బల్లలో మనం చేయి వేయకముందు మనల్ని మనం పరీక్షించుకోవాలని మనం ఎప్పుడు కూడా మనం వాక్య పఠనం చదువుకుంటూ ఉంటాం. అయితే ఒక విషయాన్ని ముందుగా మీకు చెప్పి మనము వాక్యదానంలోకి వెళ్దాం. ఒక మ్యూజిక్ ట్రూప్ ఉంది. అయితే వాళ్ళు అన్ని చోట్ల మ్యూజిక్ ఇస్తూ ఉంటారు. వారికి ఒక గొప్ప ఆఫర్ వచ్చింది. పెద్ద సిటీలో మీరు ఆ మ్యూజిక్ ప్లే చేయాలి అన్నటువంటి ఆఫర్ వచ్చింది. అప్పుడు ఆ మ్యూజిక్ హెడ్ ఎవరైతే ఉన్నారో టీం అందరికీ చెప్పాడు, పలానా రోజు పలానా చోట మనకి మంచి మ్యూజిక్ ఆఫర్ వచ్చింది, అందరూ కూడా సిద్ధపడండి అని. ఇంతకుముందు చేసిన దానికన్నిటికంటే కూడా ఇది ఇంకా గొప్ప ఆఫర్ అన్నమాట. ఇప్పుడు అందరూ కూడా సిద్ధపడతా ఉన్నారు, బాగా పాడాలనుకుంటున్నారు, బాగా ప్లే చేయాలనుకుంటున్నారు. ఇలా వారందరూ కూడా సిద్ధపడుతున్నారు, ప్రయాణమై వస్తున్నారు. ప్రయాణమై వస్తున్న సందర్భంలో ఈ హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయాడు. ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా ఏం కావాలా? ప్రోగ్రామ్ అంతా కూడా ఏం కావాలా? హెడ్ చనిపోయాడు. సాధారణంగా మరి చనిపోయినప్పుడు జరిగే పరిస్థితి, క్రైస్తవులు చనిపోతే, దేవుణ్ణి నమ్మి చనిపోతే ఎవరి దగ్గరికి వెళ్తారు? దేవుని దగ్గరికి వెళ్తారు. దేవుడి దగ్గర ఈయన వెళ్ళిన తర్వాత ఈయన మాట్లాడుతున్నాడంట, ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నన్ను తీసుకోవచ్చు కదా ప్రభువా, ఇప్పుడే తీసుకున్నావు, పెద్ద ఈవెంట్ ఇది, నువ్వు నాకు అన్యాయం చేసావు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఈ మ్యూజిషియన్ ఎవరైతే హెడ్ ఉన్నాడో. అంటే అది చూడాలనుకుంటున్నావా నువ్వు అన్నాడు. అవును, అది ఎలా జరుగుతుంది ఏంటి నాకు తెలియాలి, మా ట్రూప్ అంతా కూడా చాలా బాగా పాడతారు, దానికి చాలామంది వస్తారు, అంటే నువ్వు నిజంగా ఆశపడుతున్నట్లయితే నీకు చూపిస్తాను నేను అన్నాడు. సరే, ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అందరూ మ్యూజిక్ చేసి ఆయన మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్నాడు, పాటలు పాడేవారు పాటలు పాడుతూ ఉన్నారు. అయితే ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి వారు పాడుతున్నటువంటి పాటలు ఎవరైతే పాడుతూ ఉంటున్నారో, స్టేజ్ కింద కూడా ఉన్న వాళ్ళు ఎవరైతే పాడుతూ ఉంటున్నారో, పాట పాడుతున్నప్పుడు అందరూ పాడతారుగా, స్క్వైర్ పాడతారు, తర్వాత ఆడియన్స్ కూడా పాడతారు. క్వైర్ పాడుతూ ఉన్నారు, ఆడియన్స్ పాడుతూ ఉంటే ఎంత మధురంగా వినపడాలి.
అద్భుతంగా ఉండాలి కదా. కానీ కొన్ని స్వరాలే వినపడుతున్నాయంటే ఈయనకి. దేవా, మిగతా వాళ్ళ స్వరాలు వినపడట్లేదు నాకు, మిగతా వాళ్ళ స్వరాలు వినపడట్లేదు, సౌండ్ పెంచు అంటున్నాడు అంట. అంటే మిగతా స్వరాలు బయటికి రావట్లే, అక్కడ పరలోకానికి మిగతా స్వరాలు రావటం లేదంట. ఎందుకు రావట్లేదు, అసలు సౌండ్ రావట్లేదు, వాళ్ళు బాగా పాడతారు వీళ్ళు బాగా పాడతారు అని ఈయన అంటున్నాడు. అంటే అప్పుడు దేవుడు చెప్పాడంట, అందరిలో హృదయంతో పాడేవారు కొంతమంది, ఆ స్వరాలు మాత్రమే వీడికి వినపడతాయి కానీ పెదాలతో పాడినటువంటి యొక్క స్వరాలు వినపడవు నాయన అన్నాడంట. ఎందుకన్నాడు దేవుడు? హృదయ శుద్ధి గలవారే ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. కాబట్టి మనం పాడే పాటలు కానివ్వండి, మనం బోధించే బోధలు కానివ్వండి, దేవుడికి అవి ఇంపుగా ఉండాలి. మనుషుల కోసం మనం పాడినా, మనుషుల కోసం మనం బోధించినా అవి దేవుడి దగ్గరికి వెళ్ళవు. అది గుర్తుపెట్టుకోవాలి మనం, అది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ మ్యూజిషియన్ అడిగినప్పుడు దేవుడు చెప్పింది, మిగతా వాళ్ళందరూ తమ పెదవులతో పాడుతున్నారు, మనుషుల్ని సంతోషపెట్టడానికే వారు పాడుతున్నారు. కొన్ని స్వరాలు వీడికి వచ్చాయంటే అవి నిజమైనటువంటి స్వరాలు అని ఆయన చెప్పాడు. ఇది జస్ట్ ఒక ఇల్లస్ట్రేషన్ మాత్రమే. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వాక్యధ్యానంలోకి వెళ్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, మనం రెగ్యులర్గా చదివేటువంటి ప్యాసేజ్ ఏదైతే ఉంటున్నదో బల్ల శ్రేష్టమైనది గనక మనం ఆచారపూర్వకంగా కాకుండా మన జీవితాన్ని మనం పరీక్షించుకొని బలలో చేయి వేయాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 31 వరకు నేను చదువుతున్నాను. జాగ్రత్తగా మనము ఈ వచనాన్ని మనం పరిశీలన చేసుకుంటూ మనం ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆ పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గురించి రక్తమును గురించి అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరముని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందక పోదుము. ఇది ప్రతి ఆదివారం కూడా మనము చదువుకున్నటువంటి ప్యాసేజ్. అయితే నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని అంటున్నాడు చూడండి పౌలు గారు. ఈ సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు, ఆ ప్రభురాత్రి భోజనం జరుగుతున్నప్పుడు పౌలు గారు ఉన్నారా అక్కడ? పౌలు గారు ఉన్నారా? పౌలు గారు లేరు అక్కడ. లేకున్నా కానీ ఆయన ఎలా రాయగలుగుతా ఉంటున్నారు? పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత అక్కడ ఆయన ఉన్నట్లుగానే రాశారు చూడండి. అంటే ఆ సిచ్యువేషన్ని ఆయన అనువయించుకున్నాడు, తన జీవితంలో అనువయించుకొని పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఆ మాటలు రాసినట్టు మనకు కనపడట్లేదు. నేను మీకు అప్పగించినది అంటే కొరింథీ సంఘానికి ఆయన రాస్తూ ఆయన యొక్క అనుభవాన్ని, దాన్ని అనుభవంగా పూర్వకంగా ఆయన గ్రహించి ఆయన మాట్లాడుతూ, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ఎవరో ఇస్తే కాదు, ప్రభు వలన పొంది తిని, అప్పటికి లేనప్పటికీ కూడా. మరి ఈ విషయాలన్నీ కూడా ఎలా ఆయనకు అర్థమై ఉంటున్నాయి? నేను ముందుగా యెరూషలేముకు వెళ్ళలేదు అంటాడు ఆయన. ఎప్పుడైతే దమస్కు మార్గంలో దేవుడు దర్శించినప్పుడు వెంటనే యెరూషలేముకి వెళ్ళిపోయి శిష్యుల్లో చేరల, అరేబియాకు వెళ్ళాడని గలతీ పత్రికలో మనకు ఉంటుంది. చూద్దాం అన్నమాట, తెలియని వారి కొరకు. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. 17వ వచనం, నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళనూ లేదు, కానీ వెంటనే అరేబియా దేశమునకు వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని. అంటే ముందుగా ఆయన వెళ్ళలేదు అని ముందుగానే ఆయన మెన్షన్ చేస్తున్నాడు. అరేబియాకు నేను వెళ్ళాను అంటున్నాడు. ఎందుకు వెళ్ళాడు? అక్కడ దేవునితో సహవాసము కలిగిన తర్వాతనే, ఆయన ఆత్మపూర్ణుడైన తర్వాతనే మళ్ళీ యెరూషలేముకి మిగతా ఆ యొక్క ముందున్నటువంటి ఎవరైతే ఆది అపోస్తులు ఉన్నారో వారి దగ్గరికి ఆయన వెళ్ళినట్టు మనకు కనపడతా ఉంటుంది. అంటే ఏ విషయాలైనా కానీ ఎవరు నేర్పించారు? దేవుడు తెలియజేశాడు, దేవుడు బయలుపరిచాడు. అందుకే అంటున్నాడు ఆయన, నాకు నేను ప్రభు వలన పొంది తిని అంటున్నాడు. నేను మీకు అప్పగిస్తున్నానే, ఏదైతే ఈ యొక్క పద్ధతి ఏదైతే ఉందో అది నేను ప్రభు వలన పొందాను, ఎవరో చెబితే కాదు, ఎవరో ఇస్తే కాదు అంటున్నాడు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని అంటున్నాడు. రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి అంటున్నాడు చూడండి. రొట్టెను విరవడం అంటే ఏంటి? రొట్టెను విరవడం అంటే ఒక సహవాసం కలిగి ఉండడం. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో మనకు తెలిసిన మాట, ప్రభువు తలుపునొద్దనే ఉండి మీ హృదయం అనే తలుపును తట్టుచున్నాడు, ఎవరైనా తలుపు తీసిన యెడల నేను వచ్చి వారితో ఏం చేస్తానన్నాడు? భోజనం చేస్తానన్నాడు, సహవాసం చేస్తానన్నాడు. అంటే ఆ రొట్టె విరవడం అన్నది ఒక సహవాసం.
రొట్టె విరవడం అంటే ఇంటింటికి పోయి రొట్టె విరుచుకుంటూ రొట్టె విరుచుకుంటూ రొట్టె విరుచుకుంటూ వెళ్ళలేదు. ఆది అపోస్తులు కూడా ఇంటింటా రొట్టె విరిచిరి అన్న పదం చదువుతాం మనం కదా. అంటే వాళ్ళ ఇంటికాడ పోయి ఒక రొట్టె, ఇంకోరి ఇంటికాడ పోయి బయట ఒక రొట్టె కాదు, ఒక సహవాసం అనేది వారు కలిగి ఉంటున్నారు. సహవాసం కలిగి ఉన్నారు. భోజనం ఇప్పుడు చూడండి, ట్రైన్లలో భోజనం తెచ్చుకుంటారు కదా, నార్త్ ఇండియన్స్ అయితే ఇంకా తీస్తారు వాళ్ళు. ట్రైన్లో భోజనం చేసేటప్పుడు ఎలా భోజనం చేస్తారు? తీసుకున్న తర్వాత పక్కకి తిరుగుతారు, కిటికీ వైపు కదా. కిటికీ వైపు తిరిగి ఎవరు చూడకుండా తినాలి అంటే భారతదేశంలో ఒక సంప్రదాయము ఉంటున్నది, ఎవరు చూడకుండా మనము ఈ తినాలి అన్నటువంటిది. ఎదురుగా మనం ఉంటాం, మనకేం బెటరు కదా, అటు పక్కకి తిరిగి. అదే వాళ్ళ వాళ్ళు ఉన్నారనుకోండి, ఎవరైనా మనమైనా మిగతా వాళ్ళైనా ఎవరైనా సరే, వాళ్ళకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే వెళ్తున్నాడు ఎవరో తెలిసిన ఆయన ఈ భోజనం చేసి ఏ దా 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 అని చెప్పి అతన్ని కూర్చోబెట్టుకొని ఇతనికి భోజనము ఎందుకు? ఈయనకు ఆయనకు సహవాసం ఉంది. అదే ఎదురున్నోడికి నో సహవాసం, ఒక్క ముక్క కూడా పెట్టాడు కదా, ఒక్క ముక్క కూడా పెట్టాడు. అవసరమైతే ఇంకొక అలా అందరూ ఒక బెర్త్లో ఒకవేళ 3 సీటర్ అనుకోండి, ఏసీ 3 టైర్ అనుకోండి, 6 మంది ఉంటారు. ఈ 6 మందిలో ఐదో వాడు ఒకవేళ వాళ్ళ వాడు కాదనుకోండి, కొద్ది మీరు పక్కకి వెళ్తారా, మేము భోజనం చేస్తామంటాడు. ఎందుకు వీడి పెట్టడు అంటే వీళ్ళతో వాళ్ళకి సహవాసం లేదు. కాబట్టి రొట్టె విరచడం అంటే సహవాసం అన్నది ప్రాముఖ్యమైనది. అందరు, అందుకే కదా ఇప్పుడు మన అందరము కూడా ఒకే దానిలో మనము పానీయం చేస్తూ ఉన్నాం. అప్పుడు మనందరి మనసులు ఏ విధంగా ఉండాలి? ఒక్కటే మనసు మనం కలిగి ఉండాలి. ఏక మనస్సు ఏక అభిప్రాయము మనందరము కలిగి ఉండాలి. అయితే ఈ ఏక మనస్సు ఏక అభిప్రాయం మనలో ఉందా? పరీక్షించుకుందాం. అందుకే అన్నాడు కదా ఇక్కడ, ఏమన్నాడు? కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. పరీక్షించుకోవాలి. పరీక్షించుకోమంటే మనము వేరే వాళ్ళని పరీక్షిస్తూ ఉంటాం ఎక్కువగా కదా. మనల్ని మనం పరీక్షించుకోమంటున్నాడు దేవుడు. ఎవరితో పరీక్షించుకోవాలి? మనము దేవుడితో మనం పరీక్ష చేసుకుంటూ ఉండాలి. మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు చెప్పినట్టుగా మనం జీవిస్తున్నామా లేదా అన్నది మనం పరీక్షించుకుంటూ ఉండాలి. అందుకే అన్నాడు కదా, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే. ఎందుకంటే మనకు ఒక మంచి అలవాటు ఉంది, మనం మర్చిపోతూ ఉంటాం కదా. మర్చిపోవట మనిషి యొక్క తత్వంగా కనపడతా ఉంటుంది. అందుకే మర్చిపోవద్దని దేవుడు ప్రతి ఆదివారం మనకు బల్లను పెట్టాడు. సరే, ఆదివారం ఒక్కటేనే ఆ బల్లను జ్ఞాపకం చేసుకోవాలా, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలా మర్చిపోకుండా అంటే, ఆదివారం ఒక్కటే నువ్వు గుర్తు చేసుకోవడం కాదు, నన్ను జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆదివారం ఒక్కటే మనం జ్ఞాపకం చేసుకోవడం కాదు, ఆయన బలియాగము ప్రతిరోజు కూడా మనకు జ్ఞాపకం ఉండాలి.
జ్ఞాపకం చేసుకోమంటే ఆ బల్లను తినేసి జ్ఞాపకం చేసుకొని మనం వెళ్ళిపోవడం కాదు, కానీ ప్రతిరోజు కూడా ఈ జ్ఞాపకం, నా కోసం ప్రభువారు సిలువలో బలియాగమయ్యాడు, ఈ జ్ఞాపకం ఉండాలి. మనం మర్చిపోతామనే దేవుడు ప్రతి ఆదివారం కూడా పెట్టాడు. కొన్ని సంఘాల్లో ఒక ఆదివారమే ఉంటుంది కదా, ఒక్క ఆదివారమే. మళ్ళీ ఏమంటారు చెప్పేటప్పుడు కూడా ప్రభురాత్రి సంస్కారం ఉంది కనుక వచ్చే వారం మీరందరూ సిద్ధపడి రండి అంటాడు. అంటే సిద్ధపాటు అప్పుడేనా? ప్రతిరోజు సిద్ధపాటు మనం కలిగి ఉండాలి దేవునితో. ప్రతిరోజు కూడా మనం ఆ సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుడు కోరుకుంటున్నది అది. నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే ఆదివారం ఒకటి జ్ఞాపకం చేసుకొని మనం బలలో చేయి వేసి వెళ్ళిపోవడం కాదు, కానీ దేవుడు కోరుకుంటున్నది ఏందయ్యా అంటే నేను నీకు ఎప్పుడూ జ్ఞాపకం ఉండాలి. విచిత్రం ఏంటంటే మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సినవి జ్ఞాపకం పెట్టుకోకుండా జ్ఞాపకము అవసరం లేనివి మనం జ్ఞాపకం పెట్టుకుంటూ ఉంటాం. ఎక్కువగా మనిషి చేసేటువంటి పొరపాటు ఏంటంటే అవసరమైనది జ్ఞాపకం పెట్టుకోడు, అనవసరమైనది జ్ఞాపకం పెట్టుకుంటూ ఉంటాడు. అందుకే మనం మర్చిపోతామని దేవుడు ఆది కాండంలోనే, పాత నిబంధన గ్రంథంలోనే మోషే గారి చేత సెకండ్ జనరేషన్కి ఆయన చెబుతూ ఏమంటాడంటే, ముందు నువ్వు నన్ను నీ హృదయపూర్వకంగా పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను నువ్వు సేవించాలి. తర్వాత నీ పిల్లలకు వాటిని నేర్పించాలి. ఆ తర్వాత ఏం చేయాలి? నువ్వు నీ ద్వార బంధకాలకి రాసుకోవాలి అని చెప్తాడు. దాన్ని కంఠంగా పెట్టుకోవాలి. అవన్నీ తీయడానికి సమయం లేదు కనుక, తెలుసు కనుక. అంటే కొంతమంది ఆ వచనాన్ని తీసుకొని చక్కగా ద్వార బంధకాలకు అన్నిటికీ రాసుకుంటారు. మంచిదే, విలువైనవి దేవుని మాటలు. ఇండ్లల్లో పెట్టుకుంటారు, ఫ్రేమ్స్ పెట్టుకుంటారు. మందిరాల్లో అయితే, హెబ్రోన్ మందిరంలో అయితే ఇంకా నిండా వాక్యాలే ఉంటాయి కదా. ఎందుకు అవన్నీ? కనీసం ఆ వాక్యం చూసన్న జ్ఞాపకం వస్తాడేమో అని దేవుడు. ఇప్పుడు మనకి ఏదైనా ఒక బహుమానం ఇచ్చాడు అనుకోండి, మనకు బహుమానాలు ఇస్తూ ఉంటారు కదా. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, లేదా మనల్ని ఎవరైనా సన్మానించినప్పుడు, లేదా స్పోర్ట్స్లో ఎవరైనా గెలిచినప్పుడు వారికి బహుమానాలు ఇస్తారు. ఆ బహుమానాన్ని తీసుకుపోయి బీరువాలో పెడతారా ఎవరన్నా? పెట్టరు. అందరికీ కనబడేలాగున పైన పెడతారు. ఎందుకు? ఇది విలువైనది. అది చూసినప్పుడు ఏం జ్ఞాపకం వస్తుంది? ఉదాహరణకు నేనే ఉన్నాను. నేను ఆల్ ఇండియా నేషనల్ ఛాంపియన్ అయినప్పుడు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ చూసినప్పుడల్లా నాకేం గుర్తుకొస్తుంది? పలానా రోజు, ఆ రోజు ఆ మ్యాచ్ ఎలా జరిగింది, ఆ మ్యాచ్లో మనం ఎలా ఆడాము, ఆ పార్టిసిపేషన్ ఎలా ఉంది, ఆ హోరాహోరి మ్యాచ్ ఎలా ఉంది, అవన్నీ జ్ఞాపకం వస్తుంటాయి. ఎందుకు? దాన్ని చూసినప్పుడు. అలాగే దేవుని వాక్యాన్ని మనము చూసినప్పుడు మనకు జ్ఞాపకం రావాలి దేవుడు.
నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే దీన్ని చెయ్యుడి అన్నాడు. ఎలాగో మనం బైబిల్ చదవం కనుక కనీసం ఆ వాక్యాన్ని చూసైనా దేవుడు మీకు గుర్తు రావాలి. కానీ రాసుకుంటాం కానీ ఇండ్లల్లో ఆ వాక్యాన్ని ఎప్పుడైనా చూసి అది నా జీవితంలో దేవుడు కార్యం చేశాడు అన్నటువంటి ఆలోచన మనకు వస్తుందా? ఇంటి నిండా వాక్యాలే ఉంటాయి, ఇంటి నిండా వాక్యాలే ఉంటాయి కొంతమందికి. కానీ ఆ వాక్యం అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి. వాక్యము బైబిల్లో రాయబడినటువంటి మాట ఏంటంటే, వాక్యము మన చేతిలో ఉండాలి అన్నాడు, మన హృదయములో ఉండాలన్నాడు, మన నోటిలో కూడా ఆ వాక్యం ఉండాలన్నాడు. అలా మనము సిద్ధపడాలి. ఇక్కడ ఏమన్నాడు? నేను వచ్చు వరకు అంటున్నాడు. నేను వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. నేను వస్తాను అన్నాడు. వస్తాను అన్నప్పుడు మనం ఏం కావాలి? సిద్ధపడాలి. ఆయన వస్తాడు అన్నప్పుడు సిద్ధపడాలి. మన ఇంటికి ఎవరైనా వస్తున్నారు అంటే మన సిద్ధపాటు చూడండి ఎలా ఉంటుందో. ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, ఎలా ఉంటుంది మన ఇంట్లో ఎవరైనా వస్తున్నారు అంటే సిద్ధపాటు ఎలా ఉంటుంది? స్టవ్ క్లీన్ అయిపోద్ది అక్కడ, రుద్దిందే రుద్దుడు, ఇంట్లో దిండు గలీబులన్నీ కూడా అవన్నీ మారిపోతాయి, బెడ్షీట్లు మారిపోతాయి. ఇంకా చేసి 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 ఇంకా ఓపిక అయిపోయింది అనుకో, అందరి ఇళ్ళల్లో ఉంటుందిలే అని గప్పేస్తాం మొత్తం కూడా, ఆ ఉన్న చెత్తకంతా కూడా మొత్తము కప్పేస్తాం. కొంతమందికి ఉన్న అలవాటు ఏంటంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అక్కడే కూర్చుంటారు, ఉన్న పరిసరాలు చూస్తారు. మరికొందరికి కొన్ని అలవాట్లు ఉంటాయి, ఫ్రిడ్జ్ తీసి చూస్తారు, లేకుంటే ఇంకోటి చూస్తారు, ఇలాంటి అలవాటు అంతా ఉంటుంది కదా. అయితే మనుషులు వచ్చి మనల్ని మెచ్చినా మెచ్చకపోయినా కానీ దేవుడు వస్తున్నాడు, మన హృదయము శుద్ధిగా ఉండాలి అన్నాడు కదా. ఆయన వస్తున్నాడు అంటే మన హృదయము ఎలా పెట్టుకోవాలంటున్నాడు? హృదయ శుద్ధి గలవారు అంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు మరి మన హృదయం శుద్ధిగా ఉంటుందా లేదా మనము చూసుకోవాలి. ఎందుకంటే మన మనుషుల్ని సంతోషపెట్టే వారము కాక దేవుణ్ణి మాత్రమే మనందరము కూడా సంతోషపెట్టే వారమై ఉండాలి. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి, తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మనకు మర్చిపోతాం, ఈ మెట్లు దిగగానే ఏం చెప్పాడో మనకు గుర్తుండదు. మహా గుర్తుంటే ఒక వారం గుర్తుంటుందేమో కదా. 2 వారాల క్రితం ఇక్కడ చెప్పిన మెసేజ్ గుర్తుంటుంది అంటే గుర్తుండదు, నాకైనా గుర్తుండదు కదా. మర్చిపోతాం కాబట్టే గుర్తుపెట్టుకోమంటున్నాడు దేవుడు. ఆయన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన గుడ్ ఫ్రైడే రోజు ఉన్నటువంటి తీవ్రత, ఆ తర్వాత మూడో రోజు పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి తీవ్రత ఈరోజు ఉందా అంటే ఆ తీవ్రత లేదు. ఆ రోజు ఉన్నటువంటి మైండ్ సెట్ ఈరోజు ఉందా? చాలామంది 40 దినాలు ఉపవాస ప్రార్థన, వెరీ గుడ్, మంచిదే.
ఆ ఉపవాసంలో నాన్ వెజ్ మానేస్తారు, దిగాలు ముఖం ఉంటుంది, ఇంకా మరొకటి మరొకటి ఇవన్నీ ఉన్నాయి. ఓకే, ఆ రోజు నలగొట్టుకున్నావు శరీరాన్ని, ఆ రోజు అన్నీ కూడా జాగ్రత్త పడ్డావు. మరి తర్వాత నీ జీవితం కొనసాగినప్పుడు ఎలా ఉండాలి? తర్వాత కూడా కంటిన్యూ అయిపోవాలి కదా, అలాగనే దేవుడితో నీవు మమేకం అయిపోవాలి కదా. ఆ పాలు పొందుతున్నాము అంటే దాంట్లో మనము ఇమిడిపోవాలి కదా. ఆ సీజన్ మాత్రమే ఉండి మిగతా సీజన్లో మనం సరిగా లేకపోతే దేవుడు వచ్చు వరకు అంటున్నాడు. కొంతమంది ఈరోజు ఇంకా ఒక స్టెప్ ముందేసి రకరకాలైనటువంటి అన్యజనుల పద్ధతుల్లోనికి కూడా వారు వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళు కూడా ఆ సీజన్లో ఒక మాలలాగా వేస్తూ ఉన్నారు. మీరు చూసారో లేదు, ఆ 40 దినాల దీక్ష మన క్రైస్తవ సమాజంలో కూడా కనపడతా ఉంటుంది. దానికి ఒక డ్రెస్ కోడ్, మళ్ళీ దాంట్లో ఒక మాల, ఇవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. అంటే అన్యజనుల ఆచారాలు పద్ధతులు అన్నీ కూడా క్రైస్తత్వంలోనికి వచ్చి ఆ క్రైస్తత్వాన్ని భ్రష్టు పట్టిస్తున్న జనాంగం కూడా లేకపోలేదు ఈరోజు. నిజమైనటువంటి క్రైస్తత్వాన్ని వెతికితే కూడా అక్కడక్కడక్కడక్కడక్కడ దొరుకుతున్నారు, కానీ అంత లోక పద్ధతుల్లోనికి వెళ్ళిపోయిన వారుగా కనపడుతున్నారు. దేవుడేమో నేను త్వరగా వస్తున్నాను అని దేవుడు చెబుతున్నప్పుడు ఈ సిద్ధపాటు మనకు మన జీవితాల్లో ఉంటుందా? అది మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఈ పరీక్ష మనలో ఇప్పుడు చూడండి, పిల్లలకి పరీక్షలు ఎప్పుడు వస్తాయి? క్వార్టర్లీ పరీక్ష, హాఫ్ ఇయర్లీ పరీక్ష, తర్వాత ఫైనల్ పరీక్ష. మనకు ప్రతి ఆదివారం కూడా ఇక్కడ పరీక్ష చేసుకోమంటున్నాడు దేవుడు. ప్రతి ఆదివారం ఉంటుంది మనకు పరీక్ష. ఇక్కడ ప్రతిరోజు కూడా మనకు పరీక్ష ఉంటుంది. ఈ శరీరముతో మనల్ని మనము పోరాడాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కొద్దిసేపు బాగానే ఉంటాం, మళ్ళీ వెంటనే శోధన ఏదైనా రాగానే పడిపోతూ ఉంటాడు. ఆ శోధనకు నిలబడాలని ఆ పోరాటం జరుగుతూ ఉండ ఆత్మ శరీరమునకు శరీరకు ఆత్మకు ఇది విరోధముగా పోరాడుచున్నది అని వాక్యం సెలవిస్తుంది గనక ఈ పోరాటములో మనం ఎన్నిసార్లు దేవుణ్ణి మెప్పిస్తూ ఉంటున్నాం, ఎన్నిసార్లు మనల్ని మనం సర్దుకొని ఆ లోకంలోనికి కలిసిపోయినటువంటి జీవితాలు మనకు ఉంటున్నాయి. పాపం చేయొద్దు అని దేవుడు చెప్పినప్పుడు పాపం చేస్తాడు మనిషి. పాపం చేసిన తర్వాత మళ్ళీ అయ్యో ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, ఎందుకు ఈ గిల్లిలో చచ్చిపోతూ ఉంటాడు. అపరాధ భావంతో చచ్చిపోతూ ఉంటాడు. ఎందుకు చేయాలా, ఎందుకు మళ్ళీ మళ్ళీ దేవుడి దగ్గరికి రావడానికి మళ్ళీ ధైర్యం చాలట్లేదు, మనిషికి ధైర్యం చాలట్లేదు. అందుకే మీరు మట్టివారని నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకే అన్నాడు కదా, ఎన్నిసార్లు గద్దించినా కానీ లోబడని వాడు అన్నాడు. ఎన్నిసార్లు గద్దించినా కానీ లోబడని వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా హఠాత్తుగా అంటున్నాడు. ఎందుకు ఆ మాటలు, అంత భయంకరమైనటువంటి మాటలు దేవుడు రాశాడు? ప్రేమతో చెప్పి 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 ఎంతో ప్రేమ చూపిస్తాడు దేవుడు. ఆ ప్రేమను మనం నిర్లక్ష్యం చేయకూడదు.
తండ్రి కుమారుడి ఎడల జాలిపడినట్లు ఆయన మన ఎడల జాలి పడతా ఉంటున్నాడు. దాన్ని ఎలా తీసుకోవాలి? అడ్వాంటేజ్గా కాదు. అడ్వాంటేజ్గా ఎవరు కూడా తీసుకోకుండా తప్పు జరిగితే దేవుడి దగ్గర క్షమాపణ కోరి ఇక ఎన్నడూ కూడా దాని వైపు నేను చూడను ప్రభు అని. ఒక దేవుడు ఏమన్నాడు? ఆశా నిగ్రహము కలిగిన ఆత్మనే గాని పిరికి ఆత్మను నేను మీకు ఇవ్వలేదు అన్నాడు. అలాంటి ఆత్మను దేవుడు మనకు పెట్టినప్పుడు ఆత్మలో మనము బలం పొందుకునేవారుగా ఉండాలి. శరీరంలో బలం పొందుకోవడానికి హార్లిక్స్, బోర్నమీటా, రకరకాలైనటువంటి మీటాలు అన్ని తింటాం. మరి ఆత్మలో బలం పొందుకోవాలంటే దేవుని వాక్యమే మనకు బలాన్ని ఇచ్చేది. ఈ వాక్యాన్ని పఠించాలి. పాట అయితే పాడతాం మనం, బైబిల్ చేతులెత్తి పఠించ శ్రేష్ఠ గ్రంథం, కానీ పఠించాం, ఎత్తుతాము, ప్రార్థన పాట పాడతాం, వదిలిపెట్టేస్తున్నాం. కానీ పఠిస్తున్నామా? పఠించేది ఇది వాక్యం, పట్టించుకునేది ఈ వాక్యం, చక్కగా ప్రవర్తించటానికి ఉపయోగకరమైనది ఈ వాక్యం. కాబట్టి జాగ్రత్త పడదాం, దేవుని జ్ఞాపకం చేసుకుందాం, ఆయన వస్తున్నాడు, సిద్ధపాటు కలిగి ఉందాం. మనల్ని మనం పరీక్షించుకొని బలలో చేయి వేసి ఏక మనసు ఏక అభిప్రాయము మనందరము కూడా కలిగి దేవుని యొక్క పనిలో పరిచర్యలో అందరము కూడా ముందుకు సాగాలి. అందుకే అన్నాడు కదా, ఆయన మరణమును ప్రచురము చేయుడి అన్నాడు. మరి ఆయన మరణాన్ని మనం ప్రచురం చేస్తున్నామా? ఏ మరణం? పునరుద్ధానము. పునరుద్ధానం ఉంది అని అంటే చనిపోయిన తర్వాత బ్రతుకుంది, చనిపోయిన తర్వాత బ్రతుకుంది అని ఆ బోధ చేసేవారుగా మనం ఉండాలి. ఆది అపోస్తులు యేసు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఇదే బోధ చేశారు వాళ్ళు. మీరు అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం చదవండి, వారు చేసినటువంటి బోధ అద్భుతంగా ఉంటుంది. విన్న వాటిని కన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేం, మీ మాట వినుట కంటే దేవుని మాట వినుట మాకు శ్రేష్టం అని ఒక్కరు కూడా ఆగకుండా పునరుద్ధానపు బోధ చేస్తున్నారు. చనిపోయిన తర్వాత బ్రతుకుంది, చనిపోయిన తర్వాత బ్రతుకుందని వాళ్ళు ఏకకంఠముగా వారు దేవుని వాక్యాన్ని బోధిస్తూనే ఉన్నారు. వారి తర్వాత వచ్చినటువంటి స్టెఫెన్ గారు కూడా అదే బోధ చేశారు. ముష్కరులారా, మీరు జీవాధిపతిని చంపితిరి అంటున్నాడు. వాళ్ళ తర్వాత వచ్చిన పౌలు గారు కూడా అదే పునరుద్ధాన బోధ చేస్తున్నారు. ఈ పునరుద్ధానపు బోధను మనందరము కూడా చేయాలి. చనిపోయిన తర్వాత బ్రతుకుంది, అది మా ప్రభు చెప్పాడు, ఆ దాని యందు మేము విశ్వాసం ఉంచుతున్నాం. ఆయన తిరిగి మూడో దినాన లేచాడు, 40 మందికి 40 రోజులు భూమి మీద తిరిగాడు, 500 మందికి ఒక్కసారిగా కనపడ్డాడు. అది మేము విశ్వసిస్తున్నాం. ఇందాక మనం చూసాం తోమా గారి జీవితాన్ని చూసాం. చూడక చూసి నమ్మావు తోమా, చూడక నమ్మిన వారు ధన్యులు అన్నారు. కాబట్టి ఈరోజు మనం చూడకపోయినా ఆయన్ని నమ్ముతున్నాం, ఆయనని మనము ప్రచురం చేయాలి. దేవుడి వాక్యం దీవించునుగాక.